ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము 20 మార్చి గురువారము. స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం. తిథి షష్ఠి రాత్రి 10:45 వరకు. తదుపరి తిథి సప్తమి. నక్షత్రం అనురాధ రాత్రి 8:02 వరకు. తదుపరి నక్షత్రం జ్యేష్ఠ. అమృత సమయం ఉదయం 11:57 నుండి 1:44 వరకు. యోగం వజ్రం సాయంత్రం 6:19 వరకు. కరణం గరిజ రాత్రి 12:37 వరకు. వాణిజ మధ్యాహ్నం 1:44 వరకు. వర్జ్యం రాత్రి 2:05 నుండి 3:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:09 నుండి 10:57 వరకు. మరలా దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:58 నుండి 3:46 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:39 నుండి 3:09 వరకు. సూర్యోదయము ఉదయం 6:09కు. సూర్యాస్తమయము సాయంత్రం 6:10కు.